నమస్తే, NS ఛానల్కు స్వాగతం. 35వ రోడ్డు భద్రతా భాగంగా L&T Deccan tollgate వారు శనివారం సాయంత్రం సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం Kamkol L&T NHAI regional officer Brahmakar, project director Lingovada, project head Rajesh Prabhakar Vichari మరియు ఆర్ఈ సంగోంజ్ డోంగ్రే ద్వీప రోడ్డు భద్రతా కరపత్రాలను, గులాబీ పువ్వులను వాహనదారులకు ట్రాఫిక్ నియమాలను పాటించాలని చూపించారు. అలాగే కళాకారుల ద్వారా పాట, డప్పు చప్పుళ్లతో వాహనదారులకు హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ వాడకంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వాహన డ్రైవర్లు మరియు L&T సిబ్బంది పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
అంటే రోడ్డు మీద వాహనదారులు ఏమేమి తప్పులు చేస్తారనే దాని మీద ఒక పాట రాయడం జరిగింది. ఇది యూట్యూబ్లో కూడా మేము అందుబాటులో పెట్టాము. కోటరు బీరు విస్కీలు వేసి వాహనాలను నడపవద్దురా,
వాహనాలను నడపవద్దురా, వాహనాలను నడపవద్దురా.
అరే వాహనాలను మందు కిక్కుతో విర్రవీగుతో రోడ్డు మొత్తము నాదేనంటావు,
రోడ్డు మొత్తము నాదేనంటావు, రోడ్డు మొత్తము నాదేనంటావు.
అరే ఇల్లు వదిలితే తిరిగి వచ్చేటి భరోసా లేని రోజులు తమ్మి,
భరోసలేని రోజులు తమ్మి, భరోసలేని రోజులు తమ్మి.
అరే కండ్ల ముందటే రక్తపు మడుగులు చూస్తూనే ఉన్నాము శవాల కుప్పలు,
చూస్తూనే ఉన్నాము శవాల కుప్పలు, చూస్తూనే ఉన్నాము శవాల కుప్పలు.
తాగిన మత్తుల డ్రైవింగ్ చేయకు, తాగిన మత్తుల డ్రైవింగ్ చేయకు, యమలోకానికి దారులు వెతుకకు, అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా, మీరు బ్రతకడానికై
డ్రైవింగ్
అవనిలోన మన ప్రాణం గొప్పది రోరన్నో, బతుకు విలువను తెలుసుకొని రోడెక్కన్నా, మీరు బతుకు విలువను,
తెలుసుకొని రోడెక్కన్నా, విలువను తెలుసుకొని రోడెక్కన్నా.
మీరు బతుకు రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్లు ఫోనులో బిజీ ఉంటారు.
సెల్లు ఫోనులో బిజీ ఉంటారు, సెల్లు ఫోనులో బిజీ ఉంటారు.
అరే ఎయిరు ఫోన్లతో చెవులను మూసి ప్రమాదాలను తెచ్చుకుంటారు.
ప్రమాదాలను తెచ్చుకుంటారు, ప్రమాదాలను తెచ్చుకుంటారు.
ఎడమ చేతేమో ఫోను వదులదు, ఒంటి చేతితో స్టీరింగ్ తిప్పరు, ఒంటి చేతితో
చేతితో స్టీరింగ్ తిప్పలు, ఒంటి చేతితో స్టీరింగ్ తిప్పలు.
ఫోను మాటలలో మునిగిపోతారు, డ్రైవింగ్ ధ్యాసను మరిచిపోతారు.
డ్రైవింగ్ ధ్యాసను మరిచిపోతారు, డ్రైవింగ్ ధ్యాసను మరిచిపోతారు.
భుజము చెవులకు హత్తుకుంటారు, భుజము చెవులకు హత్తుకుంటారు, క్షణముల ప్రాణం తీసుకుంటారు. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, అర సీటు బెల్టు నీకు ప్రమాదాలలో పునర్జన్మనే ఇచ్చు సోదరా.
జన్మనే ఇచ్చు కులం నంబరే ఇచ్చి సోదరా.
నిదానమే నిన్ను అదుపులో ఉంచి క్షేమంగా నీకు ఇంటికి చేర్చురా.
క్షేమంగా నేను ఇంటికి చేరురా, క్షేమంగా నేను ఇంటికి చేరురా.
ఓవరు స్పీడుతో ప్రయాణించకు, ట్రాఫిక్ సిగ్నల్స్ జంపు చేయకు.
ట్రాఫిక్ సిగ్నల్ జంపు చేయకు, ట్రాఫిక్ సిగ్నల్ జంపు చేయకు.
ప్రాణం పోతే తిరిగి రాదురా, ప్రాణం పోతే తిరిగి రాదురా, ప్రమాదాలకు దూరం ఉండరా. అపాయమెరుగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా. నీవు బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా. మీరు బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా. మీరు బ్రతకడానికై డ్రైవింగ్ చేయరా మాయన్నా.